అన్నా అయితే నేనేమంటున్నా, ఇక ఎట్లాగో సురేందర్ అన్న సర్పంచ్ నిలబడుతుండు, నేను వార్డు నెంబర్ అని నిలబడదాం అనుకుంటున్నా. మరి ఏమన్నా అంటే అన్న వచ్చినాక వచ్చి మాట్లాడదా, ఎవరు నిలబెడతారు ఏంది? అరే ఆగన్నా, అన్న వచ్చినాక ఎవరు నిలబెడతాడు ఏంది మాట్లాడదాం.
వచ్చినారా? అందరు వచ్చిరా? ఓకే ఓకే, జర లేట్ అయింది. చాలాసేపు అయిందా?
చాలాసేపు అయింది
ఇక పోషమ్మ మరి వంట గిట్ట చేసి వచ్చినావా? అట్లా కాదురా, ఇప్పుడు ఎవరెవరు ఏ వార్డు చూసుకున్నారు కదా అందరు?
చూసుకున్నాం. మా వార్డు మాకు, ఇగో ఈయన వార్డు ఈయన చూసుకున్నాడు.
కానీ 9వ వార్డు ఒకటి ఖాళీ ఉందన్న.
మొత్తం 10 వార్డులు ఉన్నాయి మన. మరి 9వ వార్డు ఎవరు లేరా? అన్ని వార్డులు అయిపోయినాయంటే పోషమ్మ మీది ఎన్నో వార్డు?
నాకేమెరకయ్యా ఎన్నో వాడో.
అన్న అన్న పోషమ్మది 9వ వాడనా?
ఇంకేంది పోషమ్మ, నువ్వు నిలబడు మీ వాడికెళ్ళి.
నేనా? నాకెవరు వేస్తారయ్యా ఓట్లు?
నువ్వు అందరితోని కలిసిమెలిసి ఉంటావు, రాత్రి అనక పగలనక ఎవ్వరికి ఆపద వచ్చినా సాయం చేస్తావు. నీకే ఎరా పోషమ్మ ఓట్లు, నువ్వు మా గెలుస్తావు, నువ్వు పోటీ చేయాల్సిందే.
తాగబెట్టండి తినబెట్టండి, మనూళ్ళు ఎవరు వేస్తారయ్యా ఓట్లు? నాకైతే నమ్మకం లేదు.
ఏ ఒక పోషమ్మ, నీకు మంచి పేరు ఉంది, నువ్వే గెలుస్తావు.
అవు పోషమ్మ, ఓరమ్మన్నట్టు నువ్వు తప్పకుండా గెలుస్తావు. నువ్వు పోటీ అయ్యి, మిగతా సంగతి నేను చూసుకుంటా.
ఇక నీదే ధైర్యం అయ్యా, నాకు ఆ చదువు సందం రాదు, నా దగ్గర ఒక పైసలే.
ఏం లేకున్నా 10 మందిలో మాట్లాడే ధైర్యం ఉంది పోషమ్మ నీకు. నువ్వైతే పోటీ అయ్యి, మిగిలిన సంగతి నేను చెప్తా.
నిలబడుతుందిలే అన్న, నువ్వు గంత మంచిగా చెప్పినాక నిలబడదా?
ఇక అన్ని వార్డుల్లో అందరైతే అయిపోయారు కదా, రేపు అందరం ఒక్కసారి పోయి నామినేషన్ వేద్దాం.
నువ్వు ఉండనా అన్నా, ఈ 5 ఏళ్ళలో ఏం చేసినాము ఏం చేస్తామని చెప్దామన్నా.
ఏమెందుకు చేయలేదురా, గల్లీ గల్లీలా సీసీ రోడ్ వేస్తుంది. ఇదివరకు మన ఊళ్ళో ముసురు పడితే నడవచ్చునారా? బాగున్నావు కానీ.
అది నిజమే కానీ గా హనుమాన్ల గుడి కాడ హరిగా లేడు, వాడు నిన్ను మస్తు బదనాం చేస్తున్నాను.
అవునా? ఏమంటుండ్రా? ఏమని బదనాం చేస్తున్నాడు నన్ను?
సురేంద్ర నా కోళ్ళ ఫారం చుట్టూ రోడ్ వేసుకుని కానీ మా గలీలో అయితే 20 మీటర్ల రోడ్డే లేదని అందరు చెప్తున్నానా.
ఆయనకేమన్నా దమాకున్నాదిరా? కోళ్ళఫారం చుట్టూ ఎక్కడిదిరా?
500 మీటర్ల రోడ్ వేయించిన గంతే.
500 మీటర్లు అంటే ఎన్ని గల్లీలలో రోడ్లు అవుతున్నానా?
నువ్వు అట్లే అంటావేమ్రా? కోళ్ళఫారం కాడికి రోడ్ వేసినామంటే ఒక అర్థం ఉన్నది. లారీలు డీసీఎంలు పోంది, కోళ్ళఫారం ఎట్లా నడుస్తుందిరా? కోళ్ళఫారం ఎట్లా నడుస్తుందిరా?
దయచేసి ఇంకెప్పుడు నన్ను ఇలా హర్ట్ చేయకండి.
అన్నా, నువ్వు గవర్నమెంట్ పైసలు పెట్టి రోడ్ వేసుకుంటే జనాలకి ఏమొస్తుందన్నా?
ఏమొస్తలేదారా? మనూరోళ్ళకు 10 మందికి పని దొరకబట్టే, ఊరోళ్ళకు 2 రూపాయలు తగ్గించి చికెన్ కిలో ఇస్తుంది, ఒక డజన్కు రూపాయి తగ్గించి గుడ్లు ఇస్తుంది. ఇంకేం కావాలరా?
ఆవు, మొన్న మా ఇంట్లో దావత్ అయితే 10 కిలోల చికెన్ తెప్పించిన పారం కాడ.
మరి నన్ను ఏం చేయమంటారు?
ఇన్నారా? గట్ల ప్రచారం చేయాలి. అన్నతోనే మనం ఉండాలి, మనకేమైనా అన్నుంటాడని చెప్పి ఓట్లు అడగాలి. అర్థమైందా?
అవును నిజమన్నా.
అట్లా చేయాలి మరి.
సరే అన్న, రేపు నామినేషన్ జనాలు తయారు చేయాలిగానే
చేయాలి మరి. పగటీల సంగతి మీరు చూసుకోరి, రాత్రి ఖర్చుకు నేను ఉన్నా కదరా.
ఇంకేందన్నా, రాత్రి ఖర్చులకు అన్న చూసుకుంటా అంటున్నా.
సరే అన్న, ఆధార్ కార్డులు ఫారాలు ఫోటోలు తయారు చేసుకుంటాం మరి.
అన్న మాకు ఓట్లే అని మాకేం లేదా అన్న?
అరే మనకెందుకు ఉండదురా అన్న, మా చేసుకుంటాడు తీరా.
ఎందుకు ఉండదురా? థమ్స్ అప్ ఎగ్ పఫ్లు మీకు ఎప్పటికి ఇప్పిస్తానే ఉంటాయి. మీరు ఉట్టిగానే తిరుగుతారా నాయంబడి? ఇప్పిస్తుంది. ఏ Rajesh, ఆ అరిగాన్ని జర రాత్రి అయినాక ఇంటికి తీసుకురా అని జర కూల్ చేయాలి రో. అమ్మో, లేకపోతే నష్టమవుతుంది రో మనకు.
సరేనా, నీకేమన్నా ఎట్లా కూల్ చేయాలో తెలియదా అన్నా?
మస్తు షేడ్స్ ఉన్నారా నీలా.
పట్టుకొస్తా, ఒక్కడిని పట్టుకొస్తానా?
అంతే కదరా మరి, మాటలు చెప్పడానికి మాటలు చెప్పాలి, ఆశ పడ్డోళ్ళకు ఆశ పెట్టాలి. పోనీ పోనీ, రాత్రి రాపోరి అందరు పోయి, రాత్రి రాపోరి.
అరే మనిషి అలా సురేందర్ అన్న దగ్గర ఇంతసేపు మాట్లాడిందని తిన్నాం, అంతా చేసినాం.
చెప్పనా?
ఇటు చూస్తే డొల్లనే కొడుతుంది.
అవునా?
ఎట్లా
ఈ నరేందర్ అన్న కాడ
అంతే అడారా? ఫోన్ చేద్దాం మరి.
చేసేది కూడా ఒకసారి.
హలో
నరేందర్ అన్న, నేను నరేష్నే.
నరేషా? చాలా రోజులు చేస్తున్నావు తమ్మి ఫోను.
ఏడున్నావా?
ఇంటికైనా ఉన్నా తమ్మి.
ఇంటికైనా ఉన్నావా? సరే అన్న, వద్దాం అనుకుంటాము, పని ఉంది మాట్లాడాలి.
సరే తమ్మి, ఇంటికైనా ఉన్నా, రండి వస్తే. దాని తమ్మి, రండి.
సరే అన్న,
మంచిది మంచిది.
ఏమన్నా అన్న?
అరే రమ్మంటుండ్రా.
సరే సరే, ఫోన్.
అన్నా ఉన్నావా?
నమస్తే అన్న.
నమస్తే నరేష్, బాగున్నావా? నరసింహ, చాలా రోజుల తర్వాత బాగానే యాద్ చేసినా నేను.
ఇక రావాలి కానీ
అంత నిమ్మలమేనా? సరే సరే సరే, ఇంకేం తమ్మి?
ఏం లేదన్నా, సురేందర్ అన్న దగ్గర అమ్ముతుంది అమ్ముతుంది.
బయట టాక్ మొత్తం మీదే నడుస్తుంది.
అంతేనా?
అందుకే నీ దగ్గర జాయిన్ కలుద్దామని వచ్చినాం.
అరే పోయినసారి 2 ఓట్లతో గెలిచి రెచ్చిపోడు కాదురా, దమ్ముంటే ఇప్పుడు గెలువమని రా చూస్తా, ఇప్పుడు గెలువమని రా చూస్తా.
ఎక్కడదానా మొత్తం గ్యాబ్లింగ్ చేసిరు, మనకు పడ్డ ఓట్లల్లో 3 ఓట్లు చిత్తు చేసిరు.
అరే నరేష్, 3 సార్లు లెక్క పెట్టించినా ఒప్పుకోకపోయింది, ఆఖరికి 2 ఓట్లతోని గెలిచిండంటే డిక్లేర్ చేసి.
ఏం లేదన్నా, మనోళ్ళు 6 వార్లు గెలిచిరి, ఇంకా మలేషియా ఉప సర్పంచ్ అన్న.
ఏం చెప్పాలరా, పైసలతోనే రాజ్యం. మన గ్రూప్లో గెలిచిరి, పైసలు తీసుకుని వాళ్ళ గ్రూప్లో వాడిరి, ఎట్లరా?
మొత్తం ఇజ్జతు లేకుండా ఐరానా కొందరు, ఇజ్జతు లేకుండా ఐరానా కొందరు. రాత్రి ఏమో మన దగ్గర తింటూరు తాగుతూరు, తెల్లార వరకు అవతల దాంట్లో చేరుతురు.
అయితమా లేరా, ఎవడెవడు ప్లేట్ మారుస్తుండో అంతరికే. మనం గెలిచినాక చెప్తాం ఒక్కొక్కరి సంగతి.
అంతే అన్న, ఊకునేది లేదు.
అది సరేగానన్నా, ఇదివరకు ఏం చేసిరు ఇప్పుడు ఏం చేస్తారంటే ఏం చెప్దామన్నా?
ఊళ్ళో ఎవరన్నా నీళ్ళు పోసుకుంటే డెలివరీ అయ్యేదాకా రోజు లీటర్ పాలాలు ఇంటికి పంపిస్తే, ఊళ్ళో ఎవడన్నా చచ్చిపోయిండు అనుకో, సాగునాడు నుంచి మొదలుకుంటే దినాల దాకా రోజు మందు పంపిస్తే ఇంకేం చేయాలరో, ఇంకేం చేయాలరో.
నేను అడవికి వచ్చి ఆడుకునే టైపు.
సంక్రాంతి వెళ్ళాకనే కానీ మనం ఈ పథకాలు మొదలు పెట్టింది.
అది వరకు మంచి రోజులే లేవా?
బా, మంచి రోజులున్నప్పుడు మస్తు సేవ చేసినావు కానీ ఇప్పుడు వచ్చినా.
ఏంద్రాయమా గులుగుతున్నావు? మీ అన్న మీ వదిన పంచాయతీ పెట్టుకుని పోలీస్ స్టేషన్లో పడితే ఎవరు ఇడిపించుకొచ్చింది?
అవునరా, మీ అన్న చెప్పిండు నరేంద్ర అన్న పోకపోతే మీ అన్న నడు మిరుగునంటారా, నడు మిరుగునంటారా.
అది మరి నేను పోతే 10 ఖర్చు అయితే ఏమో కానీ పని మాత్రం పక్క అవుతుందిరా. ఇంకేంద్రా మరి, ఈసారి నేను ఒక్కనే గెలుసుడు కాదురా, అన్ని వార్డులు మనమే గెలవాలి. ఈసారి ఉప సర్పంచ్ మనమే కావాలి.
అవునా, ఈసారి నరేందర్ అన్నని గెలిపించాలని అందరు అనుకుంటురానా.
సరే మంచిదన్నా, నేనైతే గెలుస్తా, మరి నన్నయ్యాలి ఉప సర్పంచ్.
నరేందర్ అన్న, నన్ను నమ్మించి మోసం చేయకనా, ఉన్న ఎకరం అమ్ముకొని నియమనే తిరుగుతున్నా, నన్ను ఆగం చేయకనా.
నేను అమ్ముకోమానా అనరా, లీడర్ అయితే లీడర్ అయితే అంటే పైసలు లేదు లీడర్ ఎట్లయితావురా అన్న, అంతే.
అరే మనం మనం కొట్లాడుకుంటే 3 రోజులకు సంద అవుతుంది.
అరే పిల్ల పుట్టక ముందుకే కుల్ల పుట్టినట్టుందిరా మేము ముచ్చట. అరే ప్రచారం అయితే చేద్దాం.
చెత్తరి గుర్తుకే, చెత్తరి గుర్తుకే, చెత్తరి గుర్తుకే,
సెల్ ఫోన్ గుర్తమ్మా సర్పంచ్ కి. నాకు ఇక పోషమ్మ
నాది
వార్డు నెంబర్ మీ 9వ వార్డు మర్చిపోదు మరి.
ఇగో
అన్ననే గెలవాలి.
సెల్ ఫోన్ తెలుసు కదా.
చెత్తరి గుర్తుకే, చెత్తరి గుర్తుకే, చెత్తరి గుర్తుకే,
సెల్ ఫోన్ గుర్తుకే.
నీ అమ్మ అది కాదే మన గుర్తు ఛత్రి.
అరే ఆగురాగో, నరేందర్ కూడా మనకే సెల్ ఫోన్ కే ఓటేయమంటుంది.
మన శత్రు గుర్తు అయితే సెల్ ఫోన్ గుర్తు అంటే నువ్వు
మర్చిపోయినరా మర్చిపోయినరా.
మన శత్రు గుర్తే,
శత్రు గుర్తే, ఇప్పటికైనా శత్రు గుర్తు,
గుర్తుకే, శత్రు గుర్తుకే.
ఓటు,
అమ్మా సెల్ ఫోన్ గుర్తు నాది సర్పంచ్ సెల్ ఫోన్ నీకు ఎరికే కదా, మీ మన్మన్ దగ్గర ఇట్లున్నాయి కదా, ఆ సెల్ ఫోన్ గుర్తు మీద గుద్దాలే ఓటు. ఇక వార్డు మెంబర్ ఏమో
మన కొబ్బరి చిప్ప, కొబ్బరి చిప్ప.
వదినే వదినే, ఇగో మనది శత్రు గుర్తు, శత్రు గుర్తుకే ఓటేయాలి.
పెద్దమ్మా గుడ్డే బిస్కెట్ కూడా వేయండి. Ward member.
చిన్నమ్మా ఇగో శత్రు గుర్తు ఓటేయాలి.
గొడుగు గుర్తు ఏమో సర్పంచ్, ఇదేమో వార్డు మెంబర్.
సరే చేస్తామా?
చేస్తాం ఓరమ్మా. గుడ్డే బిస్కెట్ మర్చిపోకు, వార్డు మెంబర్.
శ్రీ సుంకిశాల సురేందర్ గారు తమ సమీప ప్రత్యర్థి నర్తనశాల నరేందర్ గారి మీద 210 ఓట్ల మెజారిటీతో సర్పంచ్గా విజయం సాధించారు.
అన్న మనోళ్ళే 7 మంది వార్డు మెంబర్ గెలిచిరంటే గ్రేట్ అన్నా.
గ్రేటా గ్రేటా. సురేంద్ర అన్న ఉప సర్పంచ్ ఎవరంటే వాళ్ళైతారు. ఇక
మా మల్లమ్మకు 50 ఓట్ల మెజార్టీ వచ్చిందట. మాట చిన్న సురేంద్ర అన్న మా మల్లమ్మని ఉప సర్పంచ్ అయినట్టే. ఇక
ఏను జర ఆగాలన్నా, సురేంద్ర అన్న రాని, సురేంద్ర అన్న ఎవరు చెప్తే గాలో ఉప సర్పంచ్.
అరే అంజీ, రాములమ్మ కూడా ఏం గెలుస్తుందో అనుకున్నారా, ఆమెకు కూడా 60 ఓట్ల మెజార్టీ వచ్చిందిరా. అవునరా.
అదేమో కానీ ఇప్పటిదాకా నరేంద్ర అన్న ముఖం చూస్తే మస్తు బాధ అనిపించింది అన్న.
నీకు బాగానే బాధ అయింది కానీ రాత్రి దుర్గమ్మ గుడి కాడ పట్టుకొని ఎట్లా బెదిరించినా మర్చిపోయినవారా?
నాకైతే చల్ల చెమటలు పట్టినాయి, నా జేబుల నిండా పైసలేనా, ఏడో గుంజుకుంటారు అని మస్తు భయమైంది నాకైతే.
ఏ ఒక గట్ల గుంజుకుంటే మనం మూకుందమా, కానీ సురేంద్ర అన్నది బుర్రే బుర్రా.
ఎందుకురా, ఏం చేసిండు?
ఏం చేసిండంటావేమ్రా, మనం రాత్రి తిరిగిన 4వ వార్డుల Poshamma 9వ వార్డులోనే అన్నకి ఎక్కువ మెజార్టీ వచ్చిందిరా.
అరే వాళ్ళిద్దరు కూడా గెలుచుడు కష్టం అనుకున్నాం కదా, అన్న రాత్రికి రాత్రే రింగు తిప్పి సురేంద్ర నాయకత్వం, సురేంద్ర నాయకత్వం, సురేంద్ర నాయకత్వం, సురేంద్ర
ఆగుండ్రా ఆగుండ్రి, జర ఉప సర్పంచ్ ఎలక్షన్ కానీరా. దావతు గీవతులు అన్ని చేసుకుందాం కానీ జర ఉప సర్పంచ్ ఎలక్షన్ కానీ జోష్ ఉన్నారు మీరు.
ఏముందన్నా, నువ్వు పోవాలంటే అలా ఉప సర్పంచ్ అంతే.
అంతేనా?
ఏ మనోళ్ళే ఏడుగురు గెలిచినాక ఇంకేముందన్న.
అదేరా నేననేది, గెలిచిన వాళ్ళందరికీ నేనే కావాలని ఉంటుంది, ఎవరు చేద్దాం అనేదే సమస్య.
వాటిని మీరు పోటీ చేసేటప్పుడు చెప్తే కదా అన్న, వాళ్ళ ఉప సర్పంచ్ చేద్దామని.
జనంలో తిరిగిన రాములమ్మని ఉప సర్పంచ్ చేద్దామన్నావన్నా, కానీ నువ్వు మోసం చేద్దన్నా.
అరే అందరికీ హామీ ఇస్తాం తమ్మి, రాజకీయం అంటేనే అది. ఇచ్చే హామీలన్నీ నిలబెడితే మళ్ళేస్తారా ఓట్లు జనాలు మనకు. ఓ బాగానే ఉన్నారు.
అయితే ఇచ్చిన హామీలను తుంగలు దొక్కినట్టయినా, తుంగలు దొక్కినట్టయినా.
అట్లని కాదు తమ్మి, హామీలు ఇస్తూనే ఉండాలి, మళ్ళా ఓట్లు వచ్చేదాకా టైంపాస్ చేస్తూనే ఉండాలి.
బస్ హవా నికల్ గయి.
అంటే ఉప సర్పంచ్ పదవి ఉత్తదేనా అన్నయ్యగా?
Rajesh, నువ్వు జర తెలివిగా అనుకుంటే నువ్వు కూడా అట్లా చిల్లరగా ఆలోచిస్తావు తమ్మి. ఇప్పుడు గ్రామ పంచాయతీ ఎలక్షన్లు అయిపోయినాయి, ముంగట ఏమున్నాయిరా?
అదే అన్న, ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎలక్షన్లు ఉన్నాయి.
అదే మరి, అప్పుడు ఎవరా పోటీ చేసేది, మీరు కాదా?
అవునా అన్న, నా ట్యూబ్ లైట్ ఇప్పుడు వెలిగింది.
అందుకే చెప్తున్నా, మీ భార్యల్ని వార్డు మెంబర్ చేస్తా అన్నా, చేసినా లేదా?
అవునన్నా, చేసినావన్నా.
అందుకే చెప్తున్నారా, మీ ఇద్దరిని కూడా ఒకరిని ఎంపీటీసీని ఒకరిని జడ్పీటీసీని చేస్తా అంటున్నా, జడ్పీటీసీని చేస్తా అంటున్నా.
అవునా, నేను జడ్పీటీసీని అయితేనే.
అవునారా, మన పక్కూరోళ్ళు ఒక్కలన్నా తెలుసారా నీకు? జడ్పీటీసీ అంటే మండలం మొత్తం ఒక్కలే ఉంటారా.
అవునా అన్న, నాకు తెలియదన్నా.
అదేరా మరి, ఎంపీటీసీ అయితే మన ఊరోళ్ళు మన పక్కూరోళ్ళు ఓట్లేస్తే సరిపోతుంది, జడ్పీటీసీ అంటే మండలం మొత్తం వేయాలి.
మరి నా సంగతి ఏందన్నా?
Rajesh, నువ్వు నాతోని రియల్ ఎస్టేట్ అని అదని ఇదని మండలం మొత్తం తిరుగుతున్నావు, నీకు కొంతమంది తెలుసు. నువ్వు జడ్పీటీసీ పోటీ చేయి, నేను చేపిస్తా కదా.
అన్నా, మండలం మొత్తానికంటే పార్టీ తరపున పోటీ చేయాలకన్నా?
మరి ఎంపీటీసీ అయినా జడ్పీటీసీ అయినా పార్టీ తరపునే పోటీ చేయాలి. పార్టీని నేను ఒప్పిస్తా కదరా, మీకెందుకు తమ్మి, నేను చూసుకుంటా.
అన్నా నువ్వు జర కోపడకు కానీ ఉప సర్పంచ్ నువ్వు చేద్దామే.
ఇక ముసుగుల గుద్దులాట ఎందుకు కానీ, కష్టమో నిష్ఠురమో అన్ని భరిస్తుంది ఆ పోషమ్మ. ఆమెను ఉప సర్పంచ్ చేద్దాం రా, ఏమంటారు మీరు?
చేద్దామన్నా.
చేద్దామా? సరే మరి నేను లోపలికి పోయి అందరితో డిక్లేర్ చేపిస్తా.
సురేంద్ర నాయకత్వం, సురేంద్ర నాయకత్వం, సురేంద్రన్న సురేంద్రన్న సురేంద్రన్న.
అన్న, పోషమ్మకు చదువు రాదు కదనే, ఆమెను ఎందుకు చేద్దామంటున్నావు ఉప సర్పంచ్?
పిచ్చోడా, అందుకే కదరా పోషమ్మని చేసేది. మల్లమ్మని చేసినా రాములమ్మని చేసినా మన కాలుకు ములుగుచ్చుకున్నట్టే ఉంటదిరా.
బాగా బరి తెగించావు, నీకెక్కలేదు బరి తెగించావు.
అబ్బా నీది బుర్రనే బుర్రనా, ఏం తిప్పినావనా రింగు, అందుకే నువ్వు రింగ్ లీడర్ అనా, రింగ్ లీడర్ అనా.
వాడు చెప్పేది ఏమిటో అర్థమైతే యాక్షనో ఆక్షనో ఏదో ఒకటి తీసుకో.
సురేంద్ర నాయకత్వం, సురేంద్ర నాయకత్వం, సురేంద్రన్న.